ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. మనది ఎక్కడో కాదు, ఖమ్మం జిల్లా మధిర అండి. ఇవి వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి. ఆల్ ఫైన్ క్వాలిటీ లిచ్చి కంపెనీ నైటీస్ అండి. ఈ నైటీ ధర వచ్చేసి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎంఆర్పి అండి. మన దగ్గర కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడిద్దండి. వాషింగ్ మిషన్లో వాష్ చేసుకున్నా బాగుంటాయి క్లాత్. కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు అండి. ఒక నైటీ కొన్నా, రెండు నైటీలు కొన్నా షిప్పింగ్ ఛార్జీ వంద రూపాయలు ఎక్స్ట్రా అండి, గమనించుకోగలరు. నాలుగు తొంభై ఐదు ఉన్న నైటీ షిప్పింగ్తో ఐదు తొంభై ఐదు అండి. ఫోన్పే చేస్తేనే పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఇంటికి వచ్చాక డబ్బులు ఇచ్చే విధానం లేదు, గమనించండి. దయచేసి ఫోన్ చేయవద్దండి. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం whatsapp లో మెసేజ్ పెట్టండి. ఇది ఉందా అని అడగండి, ఉందో లేదో తెలియపరుస్తారు. ఆ తర్వాత ఫోన్పే చేస్తే కొరియర్కి ఇస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఒకటికి రెండు సార్లు చెప్తున్నామండి. మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు, మా సమయాన్ని వృధా చేయొద్దండి. తప్పుగా అనుకోవద్దండి. కస్టమర్లు అందరూ ఒకేలా ఉండరు కాబట్టి ఇలా చెప్పాల్సి వస్తుంది, అపార్థం చేసుకోవద్దు ఫ్రెండ్స్. మా వ్యాపారానికి సహకరిస్తున్న ప్రతి కస్టమర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు, షేర్ చేయగలరు ఫ్రెండ్స్. ఇవన్నీ లిచ్చి కంపెనీ ఆల్ ఫైన్ క్వాలిటీ బ్రాండ్ పేరు, మోడల్ నెంబర్లు కూడా ఉన్నాయండి, ఒకసారి గమనించుకోగలరు. షాపింగ్ మాల్స్లో ఎంఆర్పి రేట్లే అమ్ముతారండి. మన దగ్గర కేవలం ఈ రేటు దొరుకుతున్నాయి, త్వరపడండి. మనకు మెయింటెనెన్స్ తక్కువ ఉండడం వల్ల ఈ విధంగా ఇవ్వగలుగుతున్నాము. హోల్సేల్ రేటుకే రిటైల్గా ఇవ్వగలుగుతున్నాము ఫ్రెండ్స్. కావాల్సిన వారు త్వరపడండి. Thank you friends.